Mini ప్రపంచానికి స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వం ఏపీలో ఉన్న కాంట్రాక్ట్ ఉద్యోగులకు ఒక శుభవార్త చెప్పింది. వాస్తవానికి కాంట్రాక్ట్ ఉద్యోగుల యొక్క సర్వీసు రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటితో ముగిసింది. ఆ తర్వాత నుంచి వారి సర్వీసును పొడిగిస్తూ ప్రభుత్వం ఈరోజు జీవో నెంబర్ పదహారు వందల పద్నాలుగుని విడుదల చేయటం జరిగింది. ఈ జీవో ప్రకారం రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోని ఆయా శాఖల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఉద్యోగులందరూ రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి వరకు ప్రయోజనం పొందుతారు. అంటే రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి వరకు సర్వీస్ కాలాన్ని ప్రభుత్వం పొడిగించింది కాబట్టి జీతభత్యాలకు సంబంధించిన అంశాలకు ఏ విధమైన అడ్డంకులు లేకుండా చేయటం జరిగింది. ఎవరైతే రెగ్యులర్ పోస్టుల్లో నియమించబడ్డారో కాంట్రాక్ట్ ఉద్యోగులుగా వారికి ఈ జీవో వర్తిస్తుందని చెప్పి ప్రభుత్వం విడుదల చేసిన పదహారు వందల పద్నాలుగు జీవోలో పేర్కొనటం జరిగింది. వాస్తవానికి ఏప్రిల్ నెల జీతం కాంట్రాక్ట్ ఉద్యోగులు తీసుకోవాలన్నా కూడా ప్రభుత్వం కంటిన్యూషన్ ఆర్డర్ ఇవ్వాల్సి ఉంది. గతంలో అయితే కంటిన్యూషన్ ఆర్డర్ ఇవ్వటానికి చాలా నెలల వ్యవధిని తీసుకొని ఇవ్వటం వల్ల ఉద్యోగులు, కాంట్రాక్ట్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారు జీతాలు రాక ఇబ్బందులు పడతా ఉండేవారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం మాత్రం అందుకు భిన్నంగా కాంట్రాక్ట్ ఉద్యోగులు కూడా ప్రతి నెల నెల జీతం తీసుకోవాలన్న ఆలోచనతో సర్వీస్ కాలం ముగియటంతోనే నెక్స్ట్ నెలలోనే, ఏప్రిల్ నెలలోనే సర్వీస్ కాలాన్ని మరి ఒక సంవత్సరానికి పొడిగిస్తూ వారందరూ కూడా కంటిన్యూ చేస్తూ జీవో ఇవ్వటం అనేది కొంత హర్షించదగిన పరిణామంలా కనిపిస్తూ ఉంది. ఈ జీవో ఆధారంగా కాంట్రాక్ట్ ఉద్యోగులు ఏప్రిల్ నెల జీతాలు కూడా వెంటనే తీసుకునే అవకాశం కలుగుతూ ఉంది. ఇదే రీతిగా నిన్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించి కూడా ప్రభుత్వం ఒక కీలకమైన మంత్రుల కమిటీని ఏర్పాటు చేస్తూ జీవోని విడుదల చేయడం జరిగింది. దాని మీద చాలామంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఆందోళన చెందుతూ ఉన్నారు. ఎందుకంటే వారందరిని తీసివేయటానికే ఈ కమిటీని వేశారని చెప్పి ప్రచారం బయట వేరే రకంగా జరుగుతూ ఉంది. కొన్ని పత్రికల్లో కూడా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న పత్రికల్లో కూడా అటువంటి కథనాలు ఈరోజు కూడా రావటం జరిగింది. కానీ వాస్తవానికి ప్రభుత్వం మంత్రుల కమిటీని ఏర్పాటు చేసింది. అవుట్సోర్సింగ్ ఉద్యోగుల విషయంలో వారికి మరింత మెరుగైన సౌకర్యాలు లేదా సదుపాయాలు కల్పించడానికి, ఉద్యోగ భద్రత కల్పించడానికి ఏ విధమైన చర్యలు తీసుకోవాలో ఇటువంటివన్నీ కూడా వారు అధ్యయనం చేసి ప్రభుత్వానికి ఒక నివేదిక సమర్పించాలన్న ఆలోచనతోనే ప్రభుత్వం ఆ జీవోను విడుదల చేయటం జరిగింది. అయితే అడ్డదిడ్డంగా వచ్చిన అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కూడా కొంతమంది ఉన్నారు. ఆర్థిక శాఖ అనుమతి లేకుండా ఎవరైతే ఆ పోస్టుల్లోకి వచ్చారో, అంటే గత ప్రభుత్వం హయాంలో కొంతమంది రాజకీయ నాయకుల ప్రాబల్యంతో ఆర్థిక శాఖ అనుమతి లేకుండా ఎవరైతే పోస్టుల్లోకి వచ్చారో వారికి మాత్రం కొంత ఇబ్బంది కలిగే అవకాశం ఉన్నప్పటికీ ఆర్థిక శాఖ అనుమతితో ప్రభుత్వం నోటిఫై చేసిన పోస్టుల్లో ఎవరైతే అవుట్సోర్సింగ్ విధానంలో నియమించబడ్డారో వారికి ఏ విధమైన ఇబ్బంది ఉండదు. వారందరికీ కూడా మెరుగైన సౌకర్యాలు కల్పించడానికి, ఉద్యోగ భద్రత కల్పించడానికి ఏ విధమైన నిర్ణయాలు తీసుకోవాలనేది దాంట్లో చాలా కీలకమైన మంత్రులు ఉన్నారు. మంత్రి నారా లోకేష్, మున్సిపల్ మంత్రి నారాయణ, ఇటువంటి వారు చాలా కీలకమైన వారందరూ కూడా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఎవరికి అన్యాయం జరిగే అవకాశం అయితే ఉండదు. అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కూడా ప్రభుత్వం న్యాయం చేసే ఆలోచనతోనే ఉంది. కాబట్టి అడ్డదిడ్డంగా జరిగిన ఒకవేళ నియామకాల విషయంలో ఏదైనా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందేమో కానీ రెగ్యులర్ విధానంలో ఎవరైతే అపాయింట్మెంట్ అయ్యారో వారికి మాత్రం ఏ విధమైన ఇబ్బంది ఉండదు. మొత్తానికి ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యల మీద కొంతకాలంగా ప్రభుత్వం దృష్టి పెట్టాలని చాలామంది విజ్ఞప్తి చేస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం స్పందించి జీవోలన్నింటిని కూడా వరుస వెంబడి విడుదల చేస్తున్నట్లుగా అర్థమవుతోంది. అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించి ఏర్పాటు చేసిన మంత్రుల కమిటీకి సంబంధించిన జీవో నిన్నొచ్చింది. కాంట్రాక్ట్ ఉద్యోగుల జీతాలకు సంబంధించి లేదా కంటిన్యూషన్కి సంబంధించి సర్వీస్ కాలాన్ని పొడిగిస్తూ వన్ ఇయర్ కాలానికి పొడిగిస్తూ వచ్చిన జీవో ఈరోజు విడుదల చేయటం జరిగింది. మొత్తానికైతే మాత్రం కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఇది శుభవార్త లాంటిదే నని చెప్పవచ్చు. ఎందుకంటే కాంట్రాక్ట్ ఉద్యోగులు ఈరోజు ప్రభుత్వ శాఖల్లో చాలామంది ఉన్నారు. వారే చాలా కీలకంగా ఉన్నారు. చాలా కీలకమైన పోస్టుల్లో కూడా కాంట్రాక్ట్ ఉద్యోగులే ఉండి అనేక రకాలైన కీలకమైన పనులు నిర్వహిస్తూ ఉన్నారు, నిర్వర్తిస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం వారి విషయంలో ఎక్కడా కూడా చిన్నచూపు చూడకుండా ఈ జీవో విడుదల చేసినట్లుగా చెప్తున్నారు. సాధారణంగా కంటిన్యూషన్ అంటే గతంలో రెండు నెలలకి మూడు నెలలకి అట్లా పొడిగిస్తూ ఉండేవారు. కాంట్రాక్ట్ ఉద్యోగుల యొక్క సర్వీసు రెండు నెలల నుంచి మూడు నెలల కాలానికి అట్లా పొడిగిస్తూ ఉండేవాళ్ళు. కానీ ఈసారి ప్రభుత్వం ఒక సంవత్సర కాలానికి సర్వీసును పొడిగిస్తూ ఉత్తర్వులు ఇవ్వటం అనేది హర్షించదగిన పరిణామంగా లేదా ముదావహంగా చెప్పవచ్చు.